Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము అపార్ట్మెంట్లో ఎనిమిది ఫ్లాట్లు సేల్కు తీసుకొచ్చాము. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. లొకేషన్ చూసుకుంటే మనకు Turkayamjal Turkayamjal municipality, Hayathnagar mandal, Ranga Reddy district వస్తుంది, హైదరాబాద్ లొకేషన్. ఇందులో టోటల్గా ఎనిమిది ఫ్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఒక ఫ్లాట్ ఆల్రెడీ బుక్ అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా ఏడు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఇది టోటల్గా ల్యాండ్ చూసుకుంటే ల్యాండ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా నాలుగు వందల గజాలు, ఒక్కొక్కటి రెండు వందల గజాల ప్లాటు, ముప్పై ఆరు యాభై సైజు, ముప్పై ఆరు యాభై సైజులో ఉంటుంది. రెండు వందల టోటల్గా రెండు వందలు రెండు వందల నాలుగు వందల గజాల ప్లాటు. ప్లాట్లో ఇందులో కంప్లీట్గా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ వదిలేశారు. పైన జీ ప్లస్ ఫోర్ కన్స్ట్రక్షన్ చేశారు. ఒక్కొక్క ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు అనమాట. ఒక హాలు, డైనింగ్ హాలు, అలాగే చిన్న పూజ రూము, ఓపెన్ కిచెను, రెండు బాల్కనీలు అయితే ప్రొవైడ్ చేశారు. రెండు బెడ్రూమ్లు, రెండు వాష్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ఎనిమిది ఫ్లాట్లు ఉన్నాయి. ఎనిమిది ఫ్లాట్లు ఒక ఫ్లాట్ అయితే బుక్ అయిపోయింది. ఇంకా ఏడు ఫ్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఫ్లాట్ వచ్చేసి పదకొండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ ఉంది. ఈ విధంగా టోటల్గా నాలుగు ఫ్లాట్లు పదకొండు పన్నెండు వందల యాభై ఒకటి ఎస్ఎఫ్టీతోని నాలుగు ఫ్లాట్లు ఉంటాయి. ఒక ఫ్లాట్ బుక్ అయిపోయింది. ఇంకా ఏడు ఫ్లా ఏడు ఫ్లాట్లు అయితే ఉన్నాయి. ఓపెన్ ప్లాట్ అయితే టోటల్గా నాలుగు వందల గజాలు. ఓపెన్ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫ్లాట్ ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెయిన్ డోర్ ఎంట్రన్స్, రెండు గేట్లు ఉంటాయి. అలాగే ఇందులో మనకు ఒక్కొక్క ఫ్లాట్కి యూడిఎస్ అంటే టోటల్గా ఒక్కొక్కరికి యాభై గజాలు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎనిమిది ఫ్లాట్లు ఉన్నాయి కాబట్టి ఎనిమిది ఎనిమిది ఫ్లాట్లకు యాభై గజాలు డివైడెడ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా యాభై గజాలు అయితే వస్తుంది ఒక్కొక్క ఫ్లాట్కి. మనకు నాగార్జున సాగర్ హైవే నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మస్కటి దాటిన తర్వాత జేబీ క్రికెట్ గ్రౌండ్ పక్క నుంచి వెళ్తే లోపలికి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. రాజారంది వెంచర్ నియర్ బైలో ఉంటుందన్నమాట. ఇందులో బోర్ వాటర్ బోర్ వాటర్ అవైలబుల్గా ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ అవైలబుల్గా ఉంది. ఇందులో ఒకటి ట్రాన్స్ఫార్మర్ అమ్యూనిట్స్ వచ్చేసి మనకు ట్రాన్స్ఫార్మర్ కానీ టూ గేట్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే కార్ ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ఫ్లాట్కి మనకు కార్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. లిఫ్ట్ అవైలబుల్గా ఉంది. అలాగే జనరేటర్ అంటే కరెంటు పోయినప్పుడు జనరేటర్ కూడా అవైలబుల్గా ప్రొవైడ్ చేస్తారు. ఇందులో పర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. మనకు ప్రైస్ విధంగా చూసుకున్నట్టయితే టోటల్గా అమ్యూనిట్స్ కలుపుకొని పదకొండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీకి నలభై ఐదు లక్షలు, పన్నెండు వందల యాభై ఒకటి ఎస్ఎఫ్టీకి యాభై లక్షలు చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేస్తే ఫ్లాట్స్ దగ్గర ఉండి సైట్ విజిటింగ్ ఫ్లాట్ అనేది చూపించి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. టోటల్గా ఏడు ఫ్లాట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా, రెడీ టు మూవ్. మీరు అమౌంట్ కట్టగానే మీకు రిజిస్ట్రేషన్ చేయడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క ఫ్లాట్కి యాభై గజాలు వస్తుంది మనకు ల్యాండ్ అయితే.
ఓకేనా? చుట్టుపక్కల ఇండ్ల మధ్యలో ఉంటుంది. కంప్లీట్గా కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video.